గోషామహల్ నుంచి బరిలోకి దిగనున్న మల్లారెడ్డి కోడలు. రాష్ట్రంలో సాధారణ ఎన్నికలకు చాలా సమయం ఉన్నప్పటికీ రాజకీయ పరిణామాలు మాత్రం జోరుగా సాగుతున్నాయి. తాజాగా మరొక కీలక పరిణామం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మాజీ మంత్రి, ప్రస్తుత BRS ఎమ్మెల్యే Mallareddy Kodalu BJP కేంద్ర మంత్రి బండి సంజయ్తో సమావేశం కావడం రాజకీయ చర్చకు దారితీసింది. హైదరాబాద్ లోని మేకల మండికి చెందిన ఓ బీజేపీ నాయకుని ఇంట్లో కేంద్ర మంత్రితో కలిసి మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి లంచ్ చేయడంతో ఆమె బీజేపీలో చేరుతున్నారనే ప్రచారానికి తెరలేపింది. ప్రీతిరెడ్డి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. అలాంటిది బండి సంజయ్తో భేటీ కావటం ఇరు పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, ఆమె బీజేపీ వైపు చూస్తున్నారనడానికి గుర్తుగా నిన్న పాత బస్తీలో జరిగిన బోనాల వేడుకల్లో బండి సంజయ్ ఫోటోతో కూడిన ప్రీతిరెడ్డి ఫ్లెక్సీలు వెలిశాయి. ఆ మరునాడే ఇరువురు ప్రత్యేకంగా సమావేశం కావటం వెనుక రాజకీయ కారణాలు తప్ప మరేం లేదని పలువురు అంటున్నారు. ప్రీతిరెడ్డి త్వరలోనే బీజేపీలో చేరుతున్నారని, అందుకే బీజేపీ నాయకులతో చర్చలు జరుపుతోందని వార్తలు వినిపిస్తున్నాయి. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేశారు. త్వరలోనే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో గోషామహల్ కు ఉప ఎన్నికలు తప్పవని తెలుస్తోంది. అయితే బీజేపీ నుంచి ఈ సీటును మాధవీలత ఆశిస్తున్నట్లు ప్రచారం సాగింది. అయితే పార్టీ లైన్ దాటి మాధవీలత చేస్తున్న కమెంట్స్ కొన్ని ఇటీవల వైరల్ గా మారాయి. దీంతో పాటు పాత బస్తీలో మాధవీలతపై వ్యతిరేకత ఉందనే ప్రచారం ఉంది. ఈ క్రమంలో ప్రీతిరెడ్డి బీజేపీలో చేరి గోషామహల్ నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం సాగుతోంది.